నమస్తే, welcome to Sama six T V news. మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్న పుకార్లు నిర్మల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో నిరసన సెగలను కారణమవుతున్నాయి. దీంట్లోనే భాగంగా లక్ష్మణచంద మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం ముందు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలకు కూర్చున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దంటూ నినాదాలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మంత్రిగా ఉన్న సమయంలో నిర్మల్ నియోజకవర్గంలో ఎన్నో భూ కబ్జాలకు పాల్పడ్డారని తెలిపారు. వేరే పార్టీ బీ ఫారం నుంచి గెలిచి అధికారంలో ఉన్న పార్టీలోకి చేరడం ఇంద్రకరణ్ రెడ్డికి అలవాటుగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి అక్రమంగా సంపాదించిన ఆస్తులను కాపాడుకునేందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. పది ఏళ్లు పదవిని అందించిన కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలోకి చేరాలనుకోవడం సిగ్గుచేటన్నారు. మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిని పార్టీలోకి చేర్చుకోవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావును వేడుకున్నారు.
అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి మాజీ మంత్రి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఇప్పటికీ ఏడు పార్టీలు మారడం జరిగింది. ఆయన మారని ఇంకా రెండు పార్టీలు మాత్రమే ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఏ పార్టీ పచ్చగుంటే అంగీలు మార్చినంత ఈజీగా పార్టీలు మార్చే ఈ ద్రోహి నిర్మల్ ఇంద్రకరణ్ రెడ్డి అని తెలియజేస్తా ఉన్నా. నిర్మల్ ఇంద్రకరణ్ రెడ్డి ఏదైతే టీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు, మేము టీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ నుంచి మమ్మల్ని ఎంతో అనగదొక్కిన మంత్రి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో పది సంవత్సరాలు ఉండి ఈరోజు ప్రభుత్వం ఏర్పడితే పచ్చగా కనబడుతున్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఇంద్రకరణ్ రెడ్డి నిర్మల్ జిల్లాలో భూ కబ్జాలు ఎన్నో ఎన్నో వేల భూ కబ్జాలు, అక్రమ చెరువులను కబ్జాలు చేసినాయి, కందకాలు అన్ని కబ్జాలు చేసి ఈరోజు ఆయన కబ్జాల నుంచి కాపాడుకోవడానికి ప్రభుత్వం ప్రభుత్వంలోనికి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడు. కనుక ఇటువంటి కబ్జా కోర్లను పార్టీలోకి తీసుకోవద్దని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరియు మా గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క గారిని వినమ్రంగా మన మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన నాయకులు, కష్టకాలంలో పని కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన కార్యకర్తలు ఉంటుండగా ఇటువంటి ఇటువంటి ద్రోహులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరణమవుతుందని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమవుతుందని చెప్పేసి, ఇటువంటి ద్రోహులను ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వినమ్రంగా కోరుకుంటున్నాను.